హాయ్ అండి. ఇవాళ కూరగాయలు అయితే ఏమీ లేవు. కొత్తిమీర ఉంటే కొత్తిమీర రైస్ చేస్తున్నాను. రైస్ కుక్కర్లో వస్తుంది కదా కప్పు, ఆ కప్పుతోనే 2 కప్పులు రైస్ పోసి అన్నం వండాను. ఈ అన్నం అంతా బౌల్లో వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. అన్నం కూడా మెత్తగా లేకుండా పొడి పొడిలాగా వండుకోవాలండి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అన్నం మిగిలిన కానీ లేకపోతే నైట్ అన్నం మిగిలిన కానీ ఇలా చేసుకోవచ్చండి. ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొత్తిమీర రైస్ చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అన్నాన్ని పక్కన పెడదాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇంచు మందం దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలక్కాయలు ఇందులో వేసుకోవాలి. అట్లనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి 6 తీసుకున్నానండి. ఇవి పొడవుగా ఉన్నాయి. చిన్న చిన్న ముక్కలు చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు కొంచెం పుదీనా వేస్తున్నా. పుదీనా కూడా ఎక్కువ వేసుకోవద్దు. అట్లనే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొత్తిమీర చెత్తగిన ఏం లేకుండా చూసుకొని వాటర్లో కడుక్కొని పిరికడంతా తీసుకున్నానండి. కాడలతో సహా సుంచుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో కొంచెం షుగర్ వేస్తున్నానండి. ఈ షుగర్ ఎందుకు వేస్తున్నానంటే కొత్తిమీర కొంచెం ఎగుటెగుటి ఉంటుంది కదా, షుగర్ వేస్తే ఎగుటు అనేది ఉండదు. ఇప్పుడు మిక్సీ జారకు మూత పెట్టి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టడం అయిపోయింది. ఈ పేస్ట్ అంతా బౌల్లో వేసుకుందాం. ఇందులోనైతే నేను వాటర్ అసలే పోయలేదండి. వాటర్ పోయకుండానే మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడెక్కింది. 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకుందాం. 4 పచ్చిమిర్చి కడిగి కట్ చేసి పెట్టుకున్నా, ఇవి కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. పచ్చిమిర్చి వేగినాయండి. ఇప్పుడు నేను 2 పెద్ద సైజులో ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నా, ఇవి కూడా దోరగా వేగేంత వరకు కలుపుకోవాలి. క్యారెట్ కడిగి చిన్న చిన్న ముక్కలు చేసి ఒక బౌల్ నిండా వేసుకున్నా, ఇవి కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకొని కలుపుకోవాలి.
పచ్చి బఠానీ 20 రూపాయలకు పావు కేజీ ఇచ్చారండి. ఈ గింజలన్నీ ఒలిస్తే చిన్న బౌల్ నిండా అయినాయి. ఇవి కూడా వేసుకొని అన్నీ కలుపుతున్నా. ఈ గింజలు కూడా వేగనివ్వాలి. క్యారెట్, పచ్చి బఠానీ వేస్తేనే టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే చిటికెడంతా పసుపు వేసి కలపాలి. ముందుగా మనం కొత్తిమీర పేస్ట్ చేసినాం కదా, అదంతా వేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం కొత్తిమీర పేస్ట్ చేసినాం కదా బౌలు, అదే బౌల్తోనే కొన్ని వాటర్ పోస్తున్నా. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. అట్లనే 1 స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇది 5 నిమిషాల సేపు దగ్గర పడేంత వరకు మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఇదంతా దగ్గర పడ్డది. అడుగంటకుండా అంతా కలుపుకోవాలి. ఎటన్నా ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఈ కొత్తిమీర రైస్ చేసుకొని పట్టుకొని వెళ్ళొచ్చండి. ఇప్పుడు ఉడికించుకున్న అన్నం ఉన్నది కదా, ఇదంతా వేసుకొని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపాలండి. ఒక్కసారి వేస్తే కలపడం కుదరదు. ఇలాగే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఈ అన్నం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందండి. కొత్తిమీర రైసు ఇలాగే తినేయచ్చు, లేకపోతే పెరుగుతో తిన్నా కానీ చాలా బాగుంటుందండి.
ఇప్పుడు కొద్దిగా పై పైన కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. అంతేనండి, కొత్తిమీర రైస్ రెడీ అయింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.